నమస్తే, welcome to R Telugu. Phone tapping కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ టి prabhakar rao నిన్న అమెరికా నుంచి దుబాయ్ మీదుగా హైదరాబాద్ చేరుకున్నారు. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగులోకి రావడంతో ఈయన అమెరికా పారిపోయినట్టు తెలిసింది. చాలా సందర్భాల్లో విచారణకు పిలిచినప్పటికీ ఆయన రాకుండా అక్కడనే ఉన్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కలగజేసుకొని రెడ్ కార్నర్ నోటీసు అందజేసి పాస్పోర్ట్ రద్దు చేస్తామని చెప్పడం వల్ల నిన్నైతే అతను హైదరాబాద్ చేరుకున్నాడు. మొత్తం మీద ఈ కేసు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రాజకీయంగా కీలకమైనదిగా భావిస్తున్నారు. prabhakar rao విచారణతో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక వివరాలు బయటపడే అవకాశం ఉందని సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే డిఎస్పీ ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరి వాంగ్మూలం ఆధారంగా prabhakar rao ను విచారించనున్నారు. ఈ కేసు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు జరిగిన ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తల ఫోన్లను అక్రమంగా ట్యాప్ చేసిన ఆరోపణలు కలిగి ఉంది. మామూలుగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది దేశ భద్రత కానీ రాష్ట్ర భద్రత కానీ ఏదైనా ఇబ్బంది కలగబోతుంది కొన్ని అరాచక శక్తుల వల్ల అని తెలిసినప్పుడు, పూర్తి సమాచారం ఉన్నప్పుడు హోమ్ సెక్రటరీ, కేంద్ర హోమ్ సెక్రటరీ కానీ లేకపోతే రాష్ట్ర హోమ్ సెక్రటరీ కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఆ ఫోన్ ట్యాప్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ ఫోన్ ట్యాపింగ్ లో ఏం ఇన్ఫర్మేషన్ దొరికింది, వాళ్ళు ఏం మాట్లాడారు, వీళ్ళు ఏం విన్నారు అనేది పూర్తిగా ఆ ఆ రికార్డ్స్ అనేది అట్నే భద్రపరుస్తారు. ఎందుకంటే ఫ్యూచర్ లో కూడా ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం ఆ రికార్డ్స్ అట్నే ఉంచుతారు. కాకపోతే ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన వివరాలు లేవు. ఆ హార్డ్ డిస్క్ మిస్ అయిందని చెప్పేసి ఎవరైతే ఆ విచారణకు హాజరయ్యారో వారు చెప్పడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఉందో రెండు వేల పద్దెనిమిదికును ఇరవై రెండుకు మధ్యలో జరిగింది కాబట్టి ఎలక్షన్ టైంలో అదే వరది మళ్ళా రాజకీయ నాయకులు, కొంతమంది ఆ వ్యాపారవేత్తలది, కొంతమంది సెలబ్రిటీలది, తర్వాత కొంతమంది జర్నలిస్టులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు తెలిసింది. అసలు ఏ ఉద్దేశంతో ఈ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు? ఎలక్షన్ టైం కాబట్టి రాజకీయ నాయకులు వేస్తున్నటువంటి ఎత్తుగడలు తెలుసుకోవడంలో భాగం కావచ్చు, లేదంటే ఈ వ్యాపారవేత్తలకు రాజకీయ నాయకుల మధ్య ఎలక్షన్ టైంలో కాబట్టి ఏదైనా ఫండింగ్ విషయం గురించి మాట్లాడుకుంటున్నారా అని తెలుసుకోవడం గురించి కావచ్చు, లేకపోతే జర్నలిస్టులకు, రాజకీయ నాయకులకు, వ్యాపారవేత్తలకు వీళ్ళు ముగ్గురికి వీళ్ళు ముగ్గురు మామూలుగా రాజకీయ ఎలక్షన్లు జరిగే టైంలో కీలకమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. సో కాబట్టి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే ప్రధానంగా ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరిగింది కాబట్టి అది కూడా ప్రతిపక్ష నాయకుల ఎవరైతే ప్రతిపక్ష రాజకీయ నాయకులు ఉంటారో సో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు తెలిసింది. సో ఖచ్చితంగా ఈ రోజు ఏదైతే ఆ విచారణ జరగాల్సి ఉంది, కాకపోతే అతను హాజరవుతారా లేదా అనేది ఇంకా పూర్తి వివరాలు తెలియదు. ఒకవేళ విచారణ జరిగితే అతను ఎలాంటి వివరాలు చెప్పే అవకాశం ఉంది, వివరాలు చెప్పిన తర్వాత రాజకీయ పరంగా ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, పూర్తి వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం.